స్వాతి ఇక్కడ మాట్లాడతా స్వాతి.
రే అనిలు,
అందరికీ తెలియజేయగలరు.
ఇందాక నుండి దీనికోసం ఆయన ఉండాడా కాదే.
ఆడికెళ్ళి బోరు కాసేపు.
అదే మోటార్లు కాదు, ఇలా ఫోన్లు వస్తారు వాళ్ళని దిగాకు వాళ్ళ అవసరం.
ఏందా?
ఫస్ట్ బస్తాకాయలు,
స్లో మోషన్ లేకపోతే జ్యోతి దానిలో
ఇప్పుడు స్వామివారి పదిహేను కేజీల లడ్డు వేలంపాట జరగబడుతుంది.
బాగుదీయమని మరి ఒకటే పడాలి, రెండు పడకూడదు. కవర్ కట్టారే అదే.
ప్రస్తుతం స్వామివారి లడ్డు వెయ్యి నూట పదహారు మొదటి ప్రైజ్గా నిర్ణయించడమైనది.
జిలేబీ.
కాబట్టి భక్తులందరూ వచ్చి లడ్డు వేలం పాటలో పాల్గొన్న మీద మరీ మరీ ప్రార్థించడమైనది.
చాలా రకాలు ఉంది. ఫోన్ ఏంది లైట్ పడట్లా?
లైట్ వేయండి.
నా ఫోన్ లైట్ అయ్యి లైట్ వేస్తే బాగా
స్వామివారి లడ్డు ప్రసాదము ప్రస్తుతము వెయ్యి నూట పదహారులుగా నిర్ణయించడమైనది.
కానీ
కాబట్టి భక్తులు ఎవరైనా
రైస్.
ఆ తర్వాత ఇద్దులు
పాల్గొనదలిచిన వారు వచ్చి వాళ్ళ పేర్లు నమోదు
మళ్ళీ షార్ట్ కూడా.
అదంతా మనం
చేయించుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థించడమైనది.
ఇది కూడా పాయసం.
Alluru గ్రామంలో సాయిబాబా గుడి దగ్గర వేంచేసున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి లడ్డు వేలంపాట జరగబడుతుంది. మొదటిగా స్వామివారు పదిహేను కేజీల లడ్డు వెయ్యి నూట పదహారులుగా నిర్ణయించడమైనది. దరిమిలా ఎవరైనా భక్తులు పదిహేను వందలకు వేలంపాటలో పాడి ఉన్నారు. కాబట్టి మరలా భక్తులు ఎవరైనా వచ్చి స్వామివారి లడ్డును వేలంపాటలో పాల్గొనాల్సిందిగా మరీ మరీ విన్నవించడమైనది. మరో భక్తులు కరుపూరి చిరంజీవి గారు స్వామివారి లడ్డును రెండు వేలకు వేలంపాటలో పాడి ఉన్నారు. కరుపూడి చిరంజీవిరావు గారు స్వామివారి జరగబడుతుంది. కాబట్టి భక్తులు పాల్గొని స్వామివారి లడ్డును వేలంపాటలో కైంకర్యం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థించడమైనది. ఇప్పుడు
ఏ అనిల్ పిలిచి చెప్పండి, అనిల్ పిలవండి, చూతాడు.
ఎప్పుడు స్వామివారి లడ్డును ఎస్కే కాజావలి గారు రెండున్నర వెయ్యికి వేలాంపాడులో పాల్గొనవలసిందిగా ప్రార్థించడమైనది. షేక్ కాజావలి గారు స్వామివారి లడ్డును రెండున్నర వెయ్యికు కొనుగోలు తెలిసి చెప్పి ఉన్నారు కాబట్టి, అదేవిధంగా మరో భక్తుడు మూర్తి గారు స్వామివారి లడ్డును ఇరవై ఎనిమిది వందలకు వేలాంపాడులో తీసుకునేలాగా చెప్పి ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు కూడా వచ్చి ఈ లడ్డు వేలాంపాటలో పాల్గొనవలసిందిగా మరీ మరీ నరసింహం గారు స్వామివారి లడ్డును మూడు వేలకు తీసుకున్నాం తీసుకున్నట్టుకు అంగీకరించున్నారు.
అనిలు
కాబట్టి మిగతా భక్తులు కూడా
పేరు మారిపోయింది.
స్వామివారి లడ్డును నాలుగు వేల రూపాయలు కొనుగోలు చేయుటకు అంగీకరించి ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు కూడా వచ్చి స్వామివారి లడ్డును వేలాంపాటలో కొనుగోలు చేయుటకు అంగీకరించి వస్తారని మరీ మరీ ప్రార్థించడమైనది. మన స్వామి గారి లడ్డును నాలుగు వేల మూడు వందలకు కొనుగో కొనుగోలు చేయుటకు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా బంక వెంకట్రావు గారు స్వామివారి లడ్డును ఐదు వేల రూపాయలు కొనుగోలు చేయుటకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మిగతా భక్తులు ఎవరైనా వచ్చి స్వామివారి లడ్డును తీసుకొనుటకు తమ అంగీకారం తెలిపి వేలాంపాటలో పాల్గొంటారని మరీ మరీ విన్నవించుకోమన్నది. పాట ఆరు వేలు ఒకటవసారి. అద్దంకి బ్రహ్మయ్య గారి పాట ఆరు వేలు. అదేవిధంగా కె శివ గారు స్వామివారి లడ్డును ఆరు వేల మూడు వందలకు వేలాంపాట్లో పాల్గొనుటకు సిద్ధంగా ఉన్నాడు. మిగతా భక్తులు ఎవరైనా స్వామివారి లడ్డును వేలాంపాట్లో పాల్గొనవలసి ఉంటే వారి అభిప్రాయాన్ని చెప్పవలసిందిగా ఆరు వేల ఐదు వందలకు తీసుకొనుటకు అంగీకరించి ఉన్నారు. అదేవిధంగా మిగతా భక్తులు ఎవరైనా కె శివ గారు స్వామివారి పదిహేను కేజీల లడ్డును ఏడు వేల రూపాయలకు తీసుకున్నట్టుకు అంగీకరించి ఉన్నారు. కాబట్టి అదేవిధంగా స్వామివారి లడ్డును తీసుకున్నటకు ఏ భక్తులైనా అంగీకరించి ఉంటే వాళ్ళ అభిప్రాయాన్ని మరీ మరీ తెలపవలసిందిగా ప్రార్థించడమైనది.
కె శివగారు మన విఘ్నేశ్వర స్వామి వారి పదిహేను కేజీల లడ్డును ఏడు వేల రూపాయలకు తీసుకొనుటకు అంగీకరించి ఉన్నారు. మిగతా భక్తులు ఎవరైనా స్వామి కేజీల లడ్డును ఏడు వేల రూపాయలకు తీసుకోవడం అంగీకరించి ఉన్నారు. మరలా ఏ భక్తుడైనా వచ్చి స్వామివారి లడ్డును వేలం పాటలో పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థించడం అనేది. శివగారి పాట ఏడు వేలు ఒకటవసారి. శివగారు స్వామివారి లడ్డును ఏడు వేల ఐదు వందల రూపాయలకు తీసుకోవటానికి తన నిర్ణయం చెప్పుకున్నారు. అదేవిధంగా మిగతా భక్తులు ఎవరైనా స్వామివారి లడ్డు పాట మామూలుగా లేదు. భక్తులు ఒకరినొకరు పోటాపోటీలుగా చెప్పుకుని ఉన్నారు. ఇప్పుడు కె శివ గారు స్వామివారి లడ్డును ఎనిమిది వేల రూపాయలు తీసుకున్నటకు వారు అంగీకారం తెలిపి ఉన్నారు. బ్రహ్మయ్య గారి పాట ఎనిమిది వేల రెండు వందలు ఒకటోసారి. అద్దంకి బ్రహ్మయ్య గారు స్వామి గారి పదిహేను కేజీల లడ్డును ఎనిమిది వేల రెండు వందల రూపాయలకు వేలం పాటలో పాడి ఉన్నారు. స్వామివారి లడ్డు ఎనిమిది వేల రెండు వందల రూపాయలు రెండవసారి. స్వామివారి పదిహేను కేజీల లడ్డు అద్దంకి బ్రహ్మయ్య గారి పాట ఎనిమిది వేల రెండు వందలు రెండవసారి. మూడవసారి అనే లోపల ఎవరైనా భక్తులు ఉంటే వారి అభిప్రాయం చెప్పవలసిందిగా మరీ ప్రార్థించమన్నది. శ్రీ శ్రీ సాయిబాబా గుడి దగ్గర ఏం చేసి ఉన్న విఘ్నేశ్వర స్వామి వారి పదిహేను కేజీల లడ్డును అద్దంకి బ్రహ్మయ్య గారు ఎనిమిది వేల రెండు వందల రూపాయలకు కైంకర్యం చేసుకున్నారు. వాళ్ళకి పాట ఎనిమిది వేల రెండు వందల రూపాయలకు తీసుకొని ఉన్నారు.
నాగమని అంటే తప్పించుకున్నారే, లేకపోతే పోటీ.
తప్పించుకుంది. స్వాతి ఇక్కడ మాట్లాడతా స్వాతి.
లైన్ Nagamani కూడా పాయసం చేసి పంపించింది అనుకుంటా.